Good afternoon D S C aspirants, welcome to my channel Radhika D S C classes. చూడండి, ఈరోజు టాపిక్ వచ్చేసి జాగ్రఫీ. నిన్న మెథడులో క్లాస్ చేశాను కదా, వీడియో చేశాను. చూడండి, జాగ్రఫీ ఇది intermediate second year geography book, academy బుక్కే. ఇది తెలంగాణ రాష్ట్ర ఇంటర్మీడియట్ విద్యామండలి బుక్కు, కానీ అకాడమీ బుక్ మన ఏపీకి ఇంకా రాలేదు. ఓల్డ్ బుక్ ఉంది కానీ ఓల్డ్ బుక్ ఏదైనా సరే మన టాపిక్ అయితే మారదు. ఇది ఏంటంటే నైన్త్ క్లాస్ చూడండి, ఇది నైన్త్ క్లాస్ టెక్స్ట్ ఉంది కదా మనకి, భౌగోళిక స్వరూపాలు. ఇది మనకి భౌగోళిక స్వరూపం జీకేకి జీకేలో ఉంటుంది, పార్ట్ వచ్చేసి స్టాండర్డ్ జీకేలో వస్తుంది. మళ్ళీ మనకి కంటెంట్లో చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది టెన్త్ క్లాస్ చూడండి, ఇది టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్, అంటే సేమ్ కంటెంట్ అనమాట. ఇది ఓల్డ్ టెక్స్ట్, ఓల్డ్ కదా మనకి ఇప్పుడు సిలబస్లో ఉంది, ఓల్డ్ టెన్త్ కాబట్టి న్యూ టెన్త్లో కూడా ఉంది. అయితే వనరులు అని ఖనిజాలు అవి ఇచ్చాడు. అయితే ఓల్డ్ కంటెంట్ టెన్త్ టెక్స్ట్లో భౌ భౌగోళిక స్వరూపాలు ఇండియా సపరేట్గా ఇండియా గురించి అనమాట. మొత్తం సేమ్ మనకి ఇప్పుడు మనం ఏదైతే చదువుతున్నామో నైన్త్ క్లాస్ కూడా సేమ్ ఇదే ఉంది. భౌగోళిక స్వరూపాలు ఆల్రెడీ నేను వీడియోస్ చేశాను, ప్లేలిస్ట్లో ఉంది చూడండి, కంటెంట్ చేశాను. ఇది ఇంటర్మీడియట్ స్థాయిలో ఎలా అడుగుతున్నారు, ఇంటర్మీడియట్ స్థాయిలో ఏ ఎలా అడుగుతున్నారు అనేది మనకి ఇంపార్టెంట్. కొంచెం ఎక్స్ట్రా బిట్స్ కూడా వస్తాయి, ఒకసారి చూడండి. ఇది నైన్త్, అది టెన్త్ కదా. ఇదిగోండి, ఇది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బుక్, ఓకేనా. భారతదేశ నైసర్గిక స్వరూపం చాలా బాగుంది, అసలు మనకి ఏది మారలేదన్నమాట. సార్ జాగ్రత్తగా చూడండి, నేను పెన్సిల్తో ముందు ఆల్రెడీ నోట్ చేశాను. భారతదేశం ప్రపంచంలో ఏడవ అతిపెద్ద దేశం. ఇది ఆసియా ఖండం నుంచి వేరుగా ఉంది, ఓకేనా. ఏడవ అతిపెద్ద దేశం భారతదేశం, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఉత్తరాన గ్రేటర్ హిమాలయాలు, ఉత్తరాన గ్రేటర్ హిమాలయాలు, దక్షిణ దిశగా హిందూ మహాసముద్రం, తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన అరేబియా సముద్రం. ఈ మనకు సరిహద్దులు మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం కదా, భారతదేశానికి సరిహద్దులు అనేది. ఓకే, ప్రపంచం మొత్తం వైశాల్యంలో టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది. మన నైన్త్లో కూడా అదే ఉంది, టెన్త్లో కూడా ఉంది. ఇవి మారవు, గుర్తుపెట్టుకోండి. టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది ప్రపంచం మొత్తం వైశాల్యంతో పోలిస్తే. భారతదేశం ఏడవ అతిపెద్ద దేశం. భారత ఉపఖండంలో భారతదేశం, పాకిస్తాన్, నేపాల్, బంగ్లాదేశ్, భూటాన్ ఉన్నాయి. ఇవి పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉన్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్, మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి భారతదేశం చాలాసార్లు అడిగాడు కూడా, భారతదేశం ఉత్తరార్ధగోళంలో ఉందా దక్షిణార్ధగోళంలో ఉందా? భారతదేశం పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉంది. ఓకే, అట్లాస్ చూస్తే మీకు తెలుస్తుంది.
నెక్స్ట్ చూడండి, భారతదేశం ప్రధాన భూభాగం. ఇది ఇంపార్టెంట్. మనం నైన్త్లో చదువుకున్నాం, టెన్త్లో కూడా చదువుకున్నాం, సేమ్ బిట్టు. ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాలు ఉత్తర అక్షాంశాలు మరియు అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య ఉత్తర దక్షిణాలుగా, అంటే ఉత్తర దక్షిణాలుగా ఇట్లాగా, ఇది ఉత్తర దక్షిణ, ఇది తూర్పు పడమర. ఓకే చూడండి, ఇలా అనుకుంటే ఓకే, జస్ట్ రఫ్గా వేసాను. ఇది ఉత్తరం, ఇది ఉత్తరం దక్షిణం, తూర్పు పడమర. ఉత్తర దక్షిణాలుగా ఎంత ఉంది? Three two one four kilometres, three two one four kilometres. తూర్పు పడమరలుగా ఎంత ఉంది? ఇరవై తొమ్మిది ముప్పై మూడు కిలోమీటర్లు, ఇరవై తొమ్మిది ముప్పై మూడు, మూడు మూడు తొమ్మిది కదా, అలా గుర్తుపెట్టుకోండి. వన్ టూ త్రీ ఫోర్, ఈ నెంబర్స్ కూడా కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇలా విస్తరించి ఉంది. ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం అయిన కర్కట రేఖ, ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్, భారతదేశం మధ్యలో మధ్యలో వెళుతుంది. దేశాన్ని ఉత్తర దక్షిణంగా రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది. కర్కట రేఖ భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుంది. అవి ఏంటంటే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం. ఓకేనా? గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం. ముఖ్యంగా ఇక్కడ మీరు ఇవి గుర్తుపెట్టుకోవాలంటే ఒక్కసారి అట్లాస్ చూడండి. మనకి ఎస్ఏ సోషల్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కంపల్సరీగా మన దగ్గర ఉండాల్సిన బుక్ అట్లాస్. అట్లాస్ దగ్గర ఉంటే మనకి కొన్ని మార్కులు మన దగ్గర ఉన్నట్టే. అది మాత్రం మిస్ చేసుకోమాకండి. అది అన్ని బుక్ షాప్స్లోనూ దొరుకుద్ది. అకాడమీ బుక్ దొరకడం కష్టమేమో కానీ అట్లాస్ దొరకకుండా మాత్రం ఉండదు. సో మీరు అట్లాస్ దగ్గర పెట్టుకుని ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ప్రామాణిక రేఖాంశం, ప్రామాణిక మెరిడియన్. ప్రాథమిక రేఖాంశం ఇరవై మూడున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం దేశం మధ్య గుండా ఉత్తర దక్షిణ దిశగా వెళుతుంది. ఇండియన్ స్టాండర్డ్ టైం అంటే ప్రామాణిక రేఖాంశం గ్రీనిచ్ కాలమానం కంటే ఐదున్నర గంటల ముందుంటుంది. స్టాండర్డ్ మెరిడియన్ ఉత్తరప్రదేశ్లో, ఇది చాలా ఇంపార్టెంట్. ఉత్తరప్రదేశ్లో అలహామా అలహాబాద్ సమీపంలో ఉన్న మీర్జాపూర్ మీర్జాపూర్ గుండా వెళుతుంది. ఇది మనకి ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూడండి, భారతదేశంలో ఢిల్లీ అతిపెద్ద మహానగరం. ఎనిమిది కేంద్ర ప్రాంత ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి.
నెక్స్ట్ ప్రాంతాల వారీగా అవరోహణ క్రమంలో అంటే పెద్ద నుంచి చిన్నది వరకు అన్నమాట చూస్తే అతిపెద్ద రాష్ట్రాలు రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ వస్తుంది. ఇక్కడ కోడ్ ఏంటంటే రామ మా ఆవు, అలా గుర్తుపెట్టుకోండి. రామ మా ఆవు, ఆవు అంటే ఆ కదా ఆంధ్రప్రదేశ్లో, ఊ అంటే ఉత్తరప్రదేశ్ గుర్తుపెట్టుకోండి. గోవా భారతదేశంలో చిన్న రాష్ట్రం, గోవా భారతదేశంలో అతి చిన్న రాష్ట్రం. ఓకే, ఇవి చాలా ఇంపార్టెంట్ చూడండి. ముఖ్యమైన వాస్తవాలు అన్నారు కదా, ఇవి కొత్తగా వచ్చినాయి. ఈ ఇవన్నీ మీరు అట్లాస్ దగ్గర పెట్టుకుని చదివితే చాలా క్లియర్గా ఉంటుంది. పుదుచ్చేరి లేదా పాండిచ్చేరి మూడు రాష్ట్రాల్లో విస్తరించిన విస్తరించి ఉన్న ఏకైక కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి. అంటే ప్రధాన ప్రధానమైంది పుదుచ్చేరి, తమిళనాడులో ఉంది. పుదుచ్చేరి ఎక్కడుంది? తమిళనాడులో ఉంది. నెక్స్ట్ కారైకల్, ఇది తమిళనాడులో ఉంది. యానాం తెలిసిందే కదా, ఆంధ్రప్రదేశ్లో ఉంది. మహే కేరళ. భారతదేశం యొక్క దక్షిణ బిందువు అయిన ఇందిరా పాయింట్ టెట్లో మొన్న అడిగాడు, మొన్న జరిగిన టెట్లో ఈ బిట్ అయితే వచ్చింది. ఇందిరా పాయింట్ గ్రేట్ నికోబార్ ద్వీపం యొక్క దక్షిణ కొనలో ఉన్న భాగం, దక్షిణ కొనలో ఉన్న భాగం ఏంటి అని అడిగాడు ఇందిరా పాయింట్. మధ్య అండమాన్ తూర్పున ఉన్న భారతదేశం యొక్క చురుకైన అగ్నిపర్వతం, ఇది కూడా వచ్చిందండి, మొన్న నేను రాసిన టెట్లో అయితే వచ్చింది, గుర్తుపెట్టుకోండి. బారెన్ ద్వీపం, బారెన్ ద్వీపం అగ్నిపర్వతం అయిన బారెన్ ద్వీపం. నార్కొండం ద్వీపం అగ్నిపర్వత ద్వీపం, ఇది ఉత్తర అండమాన్ యొక్క ఈశాన్య భాగంలో ఉంది. మీకు అట్లాస్ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది నార్కొండం దీవి, ఓకేనా. ఇది ఉత్తర అండమాన్, మధ్య అండమాన్. బారెన్ దీవి ఇక్కడ ఉంది. ఈ బారెన్ ద్వీపం ఏంటి? మధ్య అండమాన్ తూర్పున ఉన్న భారతదేశం యొక్క చురుకైన అగ్ని అగ్నిపర్వతం. ఎక్కడుంది ఇది? మధ్య అండమాన్కి తూర్పున ఉంది. ఇది మధ్య మధ్య అండమాన్ కదా, ఇది తూర్పు వైపున ఉంది బారెన్ ద్వీపం అనేది. ఇది నార్కొండం అనేది ఎక్కడుంది? ఉత్తర అండమాన్కి ఉత్తరం వైపు నుంచి, ఉత్తర అండమాన్కి ఈశాన్య భాగంలో ఉంది. ఇది ఉత్తర అండమాన్, ఇది ఉత్తర అండమాన్కి ఈశాన్యం వైపు అనమాట. ఇది ఈశాన్యం, ఇది ఈశాన్యం, ఇది నైరుతి వస్తుంది, ఇది వాయవ్యం, ఇది ఆగ్నేయం వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, పది డిగ్రీల ఛానల్ అండమాన్ దీవులకు నికోబార్ దీవుల నుంచి వేరు చేస్తుంది. ఇదిగోండి, ఇది ఎనిమిది డిగ్రీలు, ఇది పన్నెండు డిగ్రీలు, అంటే ఈ రెండింటి మధ్య పది డిగ్రీలు ఉన్నట్టే కదా. ఈ ఛానల్ అండమాన్ దీవులకు నికోబార్ దీవులని వేరు చేస్తుంది. ఇదిగోండి, నికోబార్ దీవుల్ని అండమాన్ దీవుల్ని వేరు చేసేది అనమాట ఇక్కడ పది డిగ్రీలు. నెక్స్ట్ Grand Channel Great Nicobar Sumatra Indonesia మధ్య ఉంది. నెక్స్ట్ తొమ్మిది డిగ్రీల ఉత్తర అక్షాంశం మినికాయ్ మినికాయ్ని లక్షద్వీప్ ప్రధాన ద్వీప సమూహం నుంచి వేరు చేస్తుంది. మినికాయ్ ద్వీపం ఇదిగోండి, మినికాయ్ దీవి. ఈ మినికాయ్ ద్వీ దీవి ఎనిమిది డిగ్రీల ఛానల్ ఉత్తర అక్షాంశం మరియు మాల్దీవుల మధ్య ఉంది. ఇదిగోండి మాల్దీవులకి మధ్య ఉంది. Okay, next Palk Strait Tamil Nadu మరియు శ్రీలంక మధ్య ఉంది. పాక్ జలసంధి అంటారు కదా, పాక్ జలసంధి ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి. పాక్ పాక్ జలసంధి ఎక్కడుంది? తమిళనాడు. తమిళనాడు అంటే ఇది ఇదే కదా తమిళనాడు. తమిళనాడుకిను శ్రీలంకకి మధ్యలో ఉంది పాక్. పాక్ ఇది పాక్ జలసంధి, ఇది పాక్ అత అఖాతం అనమాట. పాక్ జలసంధి శ్రీలంకకి తమిళనాడుకి మధ్య ఉంది. కారైకాల్ ఇది. అండమాన్ నికోబార్ దీవుల్ని పచ్చ దీవులు అంటారు. అండమాన్ నికోబార్ దీవుల్ని పచ్చ దీవులు అంటారు. ఆడమ్స్ వంతెన తమిళనాడు మరియు శ్రీలంక మధ్య ఉంది. మనకి క్లియర్గా రామేశ్వరం ఆడమ్స్ వంతెన రామేశ్వరం దగ్గర ఉంది అంటారు కదా. పంబన్ ద్వీపం ఆడమ్స్ వంతెనలో ఒక భాగం. రామేశ్వరం ఈ ద్వీపంలో ఉంది. ఇదిగోండి రామేశ్వరం, రామేశ్వరం ఈ ద్వీ ద్వీపంలో ఉంది. ఇక్కడే ఏది ఉంటుందంటే ఆడమ్స్ వంతెన ఉంటుంది. పాల్క్ బే ఉత్తరాన మన్నార్ గల్ఫ్ ఆడమ్స్ వంతెనకు దక్షిణంగా ఉంది. మన్నార్ గల్ఫ్ అంటే ఇది మన్నార్ గల్ఫ్కి దక్షిణంగా, ఇది దక్షిణంగా ఉంది. మన్నార్ గల్ఫ్ ఇది దక్షిణమే కదా, ఇది ఉత్తరం అయితే ఇది దక్షిణం అవుతుంది. ఓకే, పంబన్ ద్వీపం. నెక్స్ట్ చూసారా ఫ్రెండ్స్, మీకు అట్లాస్ దగ్గర పెట్టుకుంటే ఆ బిట్టు మన మైండ్లో అలా ఉండిపోద్ది అనమాట. ఇంకా వచ్చేసి భారతదేశ నైసర్గిక స్వరూపం, ఇది ఈ టాపిక్లో వచ్చి ఇక్కడ చూడండి, నవంబర్ రెండు వేలలో మూడు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఇది మనకి స్టాండర్డ్ జీకేలో కూడా అడుగుతారు. ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ నుంచి, తూర్పు మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ ఎప్పుడంటే నవంబర్ ఫస్ట్న ఏర్పడింది. ఆ ఆ ప్రా దాన్ని ఏర్పడింది అనమాట. ఉత్తరాంచల్ అంటారు. నవంబర్ తొమ్మిదిన ఉత్తరాంచల్ ఉత్తరాఖండ్గా పేరు మార్చబడింది. వాయువ్య ఉత్తరప్రదేశ్లో పర్వత జిల్లాల నుంచి ఉత్తరాఖండ్, జార్ఖండ్. జార్ఖండ్ దేని నుంచి ఏర్పడింది అంటే బీహార్ బీహార్ నుండి ఏర్పడింది నవంబర్ ఫిఫ్టీన్త్న. నెక్స్ట్ ఇది వచ్చేసి తెలంగాణ, తెలిసిందే కదా, జూన్ సెకండ్ రెండు వేల పద్నాలుగు. తెలంగాణ అవతరణ దినోత్సవం ఎప్పుడంటే జూన్ సెకండ్. ఇది ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా విభజించారు. ఆ తర్వాత ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిన, ఇది చాలా ఇంపార్టెంట్, కరెంట్ బిట్గా కూడా యూజ్ అవుద్ది, ఎందుకంటే మనకు దీని తర్వాత డిఎస్సి లేదు కాబట్టి ఇది రావడానికి అవకాశం ఉంది.
జమ్మూ కాశ్మీర్ రెండవ కొత్త రా కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించబడింది. నెక్స్ట్ ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవైన Union Territory of Daman Diu, Union Territory of Dadra Nagar Dadra Nagar హవేలీలను ఒక union territory Union Territory of Dadra Nagar Haveli Daman డయ్యూలలో విలీనం చేశారు. ప్రస్తుతం దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఇరవై ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. చూడండి అవి. ఆంధ్రప్రదేశ్ రాజధానికి క్లియర్గా మెన్షన్ చేశారు, అమరావతి. ఏపీకి రాజధాని అమరావతి ఉందన్నమాట. నెక్స్ట్ ఉత్తర మరియు ఈశాన్య పర్వతాలు. ఉత్తరాన హిమాలయాలు వాయువ్యం నుంచి నైరుతి దిశ వరకు విస్తరించి ఉన్నాయి. నాగాలాండ్, మణిపూర్ మణిపూర్ మిజోరాంలో హిమాలయ పర్వత హిమాలయాలు ఉత్తర దక్షిణ దిశల్లో ఉన్నాయి. హిమాలయ పర్వతాలు ఇది తెలిసిందే కదా. అంటే ఈశాన్యంలో అరుణాచల్ ప్రదేశ్ ద్వారా రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ హిమాలయ హిమాలయాల గురించి వాస్తవాలు అన్నారు. ఇక్కడ భారతదేశం, పాకిస్తాన్, చైనా, నేపాల్ మధ్య రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న హిమాలయాలు ప్రపంచంలోకెల్లా ఎత్తైన పర్వత శ్రేణి. ఇక్కడ ఎవరెస్ట్ శిఖరం ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సుమారు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల విస్తీర్ణంలో రెండు వందల నలభై నుంచి మూడు వందల ఇరవై కిలోమీటర్ల వెడల్పుతో ఉన్నాయి పర్వత ప్రాంతాలు. ఇంకా మధ్యప్రదేశ్, మయన్మార్, బంగ్లాదేశ్ మధ్య కొండల శ్రేణులు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ భారతదేశంలో ముఖ్యమైన హిమాలయాలు నాలుగు వందల కిలోమీటర్ల నుంచి నూట యాభై కిలోమీటర్ల మధ్య వెడల్పుతో మొత్తం పర్వత బెల్ట్ మూడు ప్రధాన భాగాలుగా విభజించబడింది. ఇది చాలా ఇంపార్టెంట్. గ్రేటర్ హిమాలయాలు లేదా హిమాద్రి అంటారు. సగటు శిఖరాలు సముద్ర మట్టానికి ఆరు వేల కిలోమీటర్ల వరకు ఉన్నాయి. మధ్య హిమాలయాలు హిమాలయాలు మధ్య హిమాలయాల్ని హిమాచల్ అంటారు. మనకు టెన్త్ టెక్స్ట్లోను నైన్త్లో కూడా ఇచ్చారు. ఇవి నాలుగు వేల మీటర్ల సగటు శిఖరాలతో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ హిమాలయ తక్కువ హిమాలయాల్ని శివాలిక్ హిమాలయాలు అంటారు. గ్రేట్ లేదా ఇన్నర్ హిమాలయాలు లేదా హిమాద్రి. ఇది నైన్త్లో కూడా సేమ్ ఉంది, ఇవి మారలేదు, చూసుకోండి. ఈ శిఖరాల సగటు ఎత్తు ఆరు వేల మీటర్లు, ఇది ఇంపార్టెంట్. మధ్య హిమాలయాలు వీటి ఎత్తు కూడా ఇక్కడ నైన్త్ అని రాశాను, సేమ్ ఇదే మెన్షన్ చేశాను. మూడు వేల ఏడు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు ఉంటుంది. సగటు వెడల్పు యాభై కిలోమీటర్లు.
బాహ్య హిమాలయాలు లేదా శివాలిక్. ఈ పరిధిలో ఎత్తు ఎంత అంటే తొమ్మిది వందల నుంచి పదకొండు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. వెడల్పు పది నుంచి యాభై కిలోమీటర్ల మధ్య ఉంటుంది. ఇంకా వీటిని హిమాచల శివాలికుల మధ్య ఉన్న అనుదైర్ఘ్య లోయలు డూన్లు అంటారు. ఏ డెహ్రాడూన్, కోట్లీ డూన్, పాట్లీ డూన్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ హిమాలయాల ఉపభాగాలను పంజాబ్, కాశ్మీర్ హిమాలయాలని, కుమావున్ హిమాలయాలని ఇలా ఇచ్చారు కదా. అంటే మనకున్న టాపిక్స్ మనం చెప్దాం అనమాట. ఇక్కడ చూడండి, ఎవరెస్ట్ శిఖరం ఎత్తు, ఇది నోట్ చేసుకోండి. ఇది జీకే పరంగా చాలా ఇంపార్టెంట్, ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది. కాకపోతే అందరికీ ఎవరెస్ట్ శిఖరం ఎత్తు అందరికీ తెలుసు కాబట్టి అది అడగడం, మనకు కావాల్సింది మిగతా అన్నీ చూడండి. కాంచనజంగా ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది, నాంచా బారువా, గుర్ల మందాత, నందాదేవి, కామెట్, అన్నపూర్ణ శిఖరం నేపాల్లో ఉంది. ఇండియాలో ఉన్నాయి అడగడానికి అవకాశం ఉంది. నందాదేవి, కామెట్, నాంచా బారువా. చూడండి, ఇవన్నీ ఏడు వేలతో స్టార్ట్ అవుతాయి. ఏడు వేల ఏడు వందల యాభై ఆరు, ఏడు వేల ఏడు వందల యాభై ఆరు నాంచా బారువా. నెక్స్ట్ ఉత్తర మైదానాలు. ఇది నైన్త్ క్లాస్ న్యూ టెక్స్ట్ బుక్లో కూడా సేమ్ ఉంది, అందుకనే సేమ్ అని రాశాను నైన్త్ న్యూ టెక్స్ట్ బుక్లో. ఉత్తర హిమాలయం అంటే ఉత్తర మైదానం గంగా, సింధు, బ్రహ్మపుత్ర ఉపనదులతో ఏర్పడిన మూడు నదీ వ్యవస్థల ద్వారా తెచ్చిన ఒండ్రు నిక్షేపాల ద్వారా ఏర్పడుతుంది. అతి సారవంతమైన నేలలు ఏంటంటే ఒండ్రు నేలలు. నెక్స్ట్ ఈ ఉత్తర మైదానం మొత్తం వైశాల్యం సుమారు ఏడు లక్షల చదరపు కిలోమీటర్లు. తూర్పు పడమర వరకు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు. వెడల్పు ఎంత అంటే రెండు వందల నలభై నుంచి మూడు వందల ఇరవై కిలోమీటర్లు. అల్యూమినియం నిక్షేపాల గరిష్ట లోతు వెయ్యి నుంచి, ఇది కొత్త బిట్టు మనకి, రెండు వేల కిలోమీటర్లు, సుమారు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవు. ఉత్తర మైదానం మూడు విభాగాలుగా విభజించబడింది. పంజాబ్ మైదానం, గంగా మైదానం, బ్రహ్మపుత్ర మైదానం. పంజాబ్ మైదానాలు అంటే ఎక్కడ? పంజాబ్కున్న నాలుగు ఉపనదులు పంజాబ్ మైదానం, పంజాబ్లో ప్రవహించే నదులు సింధు, దాని ఉపనదులు జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. పాంచ్ జ పాంచ్ అంటారు కదా, అందుకే పంజాబ్ అంటే పంచ ఉపనదులు కలుస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నాయి కాబట్టి పంజాబ్ అంటారు. ఈ మైదానాల్లో ప్రధాన భాగం పాకిస్తాన్లో ఉంది, అందుకనే దో అబ్, దో అబ్ అంటే రెండు, ఈ రెండు నదులు అనే ప్రాంతం అనమాట దోబ్. గంగా మైదానాలు గగ్గర్, తీస్తా, టిస్టా అన్నాడు, తీస్తా అన్న ఒకటే. ఇక్కడ ఏంటంటే హర్యానా, ఉత్తర రాష్ట్రాలు హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, జార్ఖండ్లో కొంత భాగం, పశ్చిమ బెంగాల్ గంగా మైదానాలు ఉన్నాయి. బ్రహ్మపుత్ర వచ్చి అస్సాం మెయిన్.
చూడండి. ఓకే ఓకే ఇక్కడ వరకు ఫస్ట్ టాపిక్గా చెప్పుకుందాం. నెక్స్ట్ ఇంకా చాలా ఉంది. ఇదంతా జీకే పార్ట్, మరి కంటెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే కంటిన్యూషన్ పార్ట్ ఇస్తా ఇస్తారు కాబట్టి మనం ఇంటర్మీడియట్ తప్పకుండా చదవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజుకు ఒక వీడియోతో, మంచి వీడియోతో మేము ముందుంటాను. టాపిక్స్ విత్ అకాడమీ నుంచి మాత్రమే నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. Thank you.